Audio Jungle.
పల్లెవెలుగు న్యూస్ కి స్వాగతం. నల్గొండ జిల్లా గుర్రంపోడు మండల కేంద్రంలోని నాంపల్లి రోడ్డులో నూతనంగా ఏర్పాటు చేసిన సాయి తిరుమల Motors multi brand bike showroom and auto finance ను ఆదివారం గుర్రంపోడు మండల మాజీ జెడ్పీటీసీ గాలి రవికుమార్ గౌడ్ రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు.
ఈ సందర్భంగా సాయి తిరుమల మోటార్స్ ప్రొప్రైటర్ బివి రమణరాజు మాట్లాడుతూ, మా వద్ద టీవీఎస్, బజాజ్, హీరో, సుజుకి కంపెనీలకు సంబంధించిన అన్ని రకముల బైక్లు, స్కూటీలు లభిస్తాయని, అదేవిధంగా ఫైనాన్స్ సౌకర్యం కూడా ఉందని, పాత వెహికల్స్కు రీఫైనాన్స్ సౌకర్యం కూడా ఉందని అన్నారు. గుర్రంపోడు మండల ప్రజలు తమ వ్యాపార అభివృద్ధికి సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో నల్గొండ R V T V S showroom general manager Shivakumar, మాజీ ఎంపీటీసీ కడారి సైదులు, మోతీలాల్, సాయికృష్ణ, గుర్రంపోడు మండల నాయకులు రావుల సైదులు, ఆర్ఎస్ గౌడ్, జాల యాదయ్య, ఋషిపాక శ్రీనివాస్, నరసింహాచారి తదితరులు పాల్గొన్నారు.
గ్లాసు పెట్టకపోయినా కొబ్బరి నీళ్ళకు అలాగే ప్లాస్టిక్ గ్లాసు మళ్ళీ మీ అందరు అప్పు చేసింది ఇప్పుడు చేసింది. అల్సర్ ఉన్నది. అక్కడికే వస్తాయి. ఎవరికి ఏది కావాలో అదే. మిక్సర్ వాళ్ళ మిక్సర్, స్వీట్ వాళ్ళ స్వీట్.
గుర్రంపోడు మండల ప్రజలకి దీపావళి శుభాకాంక్షలు. అదేవిధంగా ఈరోజు మన గుర్రంపోడు మండలంలో నాంపల్లి రోడ్డు ఎంఆర్ ఆఫీస్ దగ్గర మన సాయి తిరుమల మోటార్స్ ఒక గ్రూప్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి టీవీఎస్, బజాజ్, హీరో, హోండా, సుజుకి అన్ని ఎలక్ట్రికల్ స్కూటర్స్ కూడా మా వద్ద లభిస్తాయి. అదేవిధంగా మా షోరూంలో రీఫైనాన్స్ పాత టూ వీలర్పై రీఫైనాన్స్ కూడా చేయడం జరుగుతుంది. ఎవరైనా కస్టమర్లు ఆసక్తి ఉంటే ప్రతి వెహికల్ కొనుగోలుపై మా యొక్క షోరూంలో దీపావళి సందర్భంగా రైస్ కుక్కర్ని ఒకటి ఉచితంగా, రైస్ కుక్కరు, హెల్మెట్, అదేవిధంగా బాడీ కవరు గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి గుర్రంపోడు మండల ప్రజలు ఎవరైనా బైక్ కొనాలనుకుంటే దీపావళి వరకు కొను- దీపావళి లోపు కొన్న వారికి ఇవన్నీ ఉచితంగా ఇవ్వడం జరుగుతున్నది. సరిపోతుందా? అదేవిధంగా గుర్రముడు గుర్రంపోడు పట్టణ ప్రజలందరూ ము- మా నూతన బ్రాంచ్ని ప్రారంభించడం జరిగింది. కాబట్టి గుర్రంపోడు గ్రామ ప్రజలు, పట్టణ ప్రజలు అందరూ మా యొక్క వ్యాపారానికి అభివృద్ధికి తోడ్పడగలరని కోరుకుంటూ, అదేవిధంగా మా యొక్క షోరూమ్ నందు సేల్స్, సర్వీసింగ్, అదేవిధంగా స్పేర్ పార్ట్స్, మెకానిక్ కూడా అందుబాటులో ఉంటాడు. కాబట్టి ప్రతి వెహికల్ కొనుగోలుపై ఒక రైస్ కుక్కరు మరియు హెల్మెట్, బాడీ కవరు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి గ్రామ ప్రజలందరూ, గుర్ర గుర్రంపోడు గ్రామ ప్రజలు, మండల ప్రజలు అందరూ సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాం.